అందరికీ నమస్తే అండి. కొడాలి నాని నేను పెద్ద తోపు కానీ తురుము కానీ అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడాడు. ఇవాళ తెలుగుదేశం కార్యకర్తలు కొడాలి నాని కొంపని చుట్టుముట్టేసి ఇంటిపైన కోడిగుడ్లు గిట్టరేసి రారా నా కొడక దమ్ముంటే బయటికి మాట్లాడితే ఎంటికలు పీకలేరు ఏకలు పీకలేరు అని చెప్పేసి అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు కదా. అధికార బలంతో అధికార మదంతో అధికారంలో ఉన్న వాళ్ళే మనం ఎన్నన్నా మాట్లాడవచ్చు, మనం ఎన్ని మాట్లాడినా సరే నడిచిపోతూ ఉంటుందని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు. ఇవాళ ఏమైంది? పిల్లిలా కొంపలో దాక్కున్నావు, పిల్లిలాగా కొంపలో దాక్కున్నావు, అది అయిపోయింది. ఆడొకడు ఆడే మాట్లాడటంటే నిన్న మొన్నటి దాకా నీకు జాకీలు వేసి లేపిన వాళ్ళు ఏమైపోయారురా? కనబడరు. నీ బతుకంతే. ఇంకా నీ ఈ ఐదేళ్ల కాలం పాటు నువ్వు రోడ్డు మీద కనబడితే గొప్పరా, ఇది పక్కా. లేదంటే మన భూమి మీద నిలబల్లా. ఈ ఐదేళ్ల కాలం పాటు చంద్రబాబు నాయుడు గారి నోటుకు వచ్చినట్టు మాట్లాడి నీ అమ్మ మొగుడని లేదంటే ఇంకోటని ఎదవని వాడని వీడని వయసులో పెద్దవాడని చెప్పి చూడకుండా కనీసం మర్యాద ఇవ్వకుండా పెద్ద పెద్ద మాటలని మాట్లాడావు, సవాళ్ళు విసిరేసావు, ఎవడొస్తాడో రండి అని చెప్పేసి అని. ఇవాళ నీ ఇంటికాడే పనికి మన ఏదో పిరుకోళ్ళలాగా పోలీసులు అడ్డం పెట్టుకుని కొంప చుట్టూ కొంపలో దాక్కున్నావు వెళ్ళి. అంత మగోడైనప్పుడు రావచ్చు కదా, బయటకు వచ్చి సమాధానం చెప్పొచ్చు కదా, ఏమైపోద్ది? అంకుశం సినిమాలో రామిరెడ్డి సీన్ ఉంది కదా, ఇవాళ నీకు అది చూపించేది జస్ట్ మిస్ అయిపోయావు అంతే నువ్వు. చాలామంది అంటూ ఉంటారు, మీరు దాడులు గుసిగొలుపుతున్నారా, మీరు ఎంకరేజ్ చేస్తున్నారా అని చెప్పేసి అని. మేము ఎంకరేజ్ చేయట్లేదు, కానీ అంతకన్నా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కొడాలి నాని అనే వ్యక్తి అంతకన్నా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. అవి ఇప్పుడు ఎవరైతే నీతులు చెప్తున్నారో మీ అందరికీ వినసొంపుగా ఉన్నాయేమో కానీ మాకు లేవు అవి. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారితో పాటు మేము కూడా బాధపడిన వ్యక్తులు, మాకు ఆ బాధ ఉంటుంది, మీకు లేకపోవచ్చేమో బహుశా, మాకు ఉంటుంది. కాబట్టి మేము ఖచ్చితంగా మాట్లాడతాం. కొడాలి నాని అనే వ్యక్తి ఐదేళ్ల కాలం పాటు గతంలో తిరిగినట్టుగా వాడు రోడ్డు మీద తిరుగుతాడు మొగోడే. అక్కడనే కాదు, డైరెక్ట్గా చెప్తున్నారు, డైరెక్ట్గా మీడియా ముఖంగా చెప్తున్నారు, నా కొడక నువ్వు బయటికి కానీ వచ్చావంటే నేను ఖచ్చితంగా కుక్కట్లు కొట్టినట్టు కొడతాను, నీకు అదే చివరి రోజు. నువ్వు ఎప్పుడు బయటికి కనబడినా నీకు ఇదే చివరి రోజురా, ఆఖరి రోజు నీకు ఇది, నీకు ఈ రోజుతో ఫోటో దండేస్తారని చెప్పి అనుకున్నాను నేనైతే కనుక. నీ అదృష్టం బాగుంటే రాలేదు, కానీ వస్తే కనుక ఖచ్చితంగా దండేద్దరు. అధికారం అయిపోయిందా? అధికారం లేదు, బొక్క లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే కూడా కాదు. గతంలో అయితే ఎమ్మెల్యే మంత్రి నాలుగు సార్లు గెలిచేటరా అని చెప్పేసి అని నీ వెనకట్లో ఒక పది మంది అన్నా తిరిగిపోరు. ఇవాళ మన కొంప దగ్గర పది మంది పోలీసులు తప్పితే ఎవడు లేడు. ఆ పది మంది అన్న ఎప్పుడు దాక్కుంటారో ప్రమాణ స్వీకారం చేసేంత వరకు ఉంటారు, ఆ తర్వాత వాళ్ళు ఉంటారు. ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నీ కొంప దగ్గర ఎవడో ఉండడు. తర్వాత తర్వాత మన కాపాడిన నాదుడెవడో? నువ్వా సొలుగాడివి, మాటలు తప్పితే చేతలు ఏముండవు మన దగ్గర. మైక్ కనబడితేనే అధికారం ఉంటేనే మాట్లాడతావు కానీ లేదంటే మేము రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నిన్ను చూడలేదు మేము. అప్పుడు చూసాం మేము నిన్ను. కుక్క కన్నా హేమం నువ్వు. అధికారం కోల్పోతే మాటలు నీ నోటంటే ఎంత జాగ్రత్తగా వస్తాయో, అధికారంలో ఉంటే ఎంత జాగ్రత్తగా వస్తాయో మేము చూసాం ఆల్రెడీ. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎప్పుడు మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారు మర్యాద ఇచ్చి మాట్లాడు, చాలా మర్యాదగా మాట్లాడు. వన్స్ ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పైనుంచి స్క్రిప్ట్ వచ్చేసింది, జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్. కొడాలి నాని నువ్వు బూతులు తిట్టే, అంబటి రాంబాబు నువ్వు బూతులు తిట్టే, రోజా నువ్వు బూతులు తిట్టే అని చెప్పేసి అని. జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక సీట్లు వచ్చేసినాయి కదా, ఇంకొక ముప్పై ఏళ్ళ పాటు మనకి తిరిగి ఉండదు, ఇంకా ముప్పై సంవత్సరాల పాటు మనకు తిరిగి ఉండదు. చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని బూతులన్నా తిట్టేచ్చు అని చెప్పి మొదలుపెట్టారు. ఐదేళ్ళకి ఫేట్ మారిపోయింది, ఐదేళ్ళకి సినిమా కాలిపోయింది. ఇవాళ ఒక్కడే తిరిగే పరిస్థితి లేదు. డైరెక్ట్గా నీ కొంపను చుట్టుముట్టేస్తే దిక్కు దివాణం లేదు నీకు. వైసీపీ కార్యకర్త అన్నవాడు ఎవడో కూడా కనీసం వచ్చి నీకు మద్దతుగా నిలబడిన పాపాన పోలా. కొంచెం జగన్మోహన్ రెడ్డి ఏమైనా పరామర్శకు ఫోన్ చేశాడా? ఏమైనా కొడాలని కొట్టబోయారంట కదా నిన్ను, ఇది చాలా అన్యాయం, ఇది మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే నిన్ను ఎంకరేజ్ చేసింది చేసింది జగన్మోహన్ రెడ్డి కదా. ఏమైనా ఫోన్ చేశాడా? లేదు, చెయ్యరు. నీ బతుకు కుక్క బతుకే. మేము గతంలో కూడా చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. నీ బతుకు బస్ స్టాండ్, దానికి తిరిగి లేదు. ఇంక నీ రాజకీయ జీవితం అక్కడితో క్లోజ్ అయిపోయినట్టే. జగన్మోహన్ రెడ్డి నిన్ను నిండా ముంచేశాడు. నిన్ను కానీ, రోజాను కానీ, అంబటి రాంబాబుని కానీ, అనిల్ కుమార్ యాదవ్ని కానీ మిమ్మల్ని నెట్ట నిలువున ముంచిపాటు దొబ్బాడు. మీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి లేదనుకో, ఆయనతో పాటు మీకు కూడా లేకుండా చేసాడు. ఇవాళ మనం కొంపలోంచి బయటకు వద్దామంటే భయపడుతున్నాం, మనం పోసుకోవాల్సిన పరిస్థితి. ఎప్పుడు ఎవడొస్తాడో ఎవడో దెబ్బేస్తాడో తెలియకుండా బిక్కి బిక్కుమని దాంకోవాల్సిన పరిస్థితికి వచ్చేసావు. అవునా కదా? ఎందుకు తెచ్చుకోవాలి మనం ఆ పరిస్థితి? మనం ఎందుకు తెచ్చుకోవాలి? నేను ఎవడో మనం అక్కడ శుభ్రంగా పోవచ్చు కదా ఏ హైదరాబాద్కో. నా మాట నువ్వు గుడివాడలో ఉండమాక. ప్రమాణ స్వీకారం అయ్యే లోపో లేదంటే తర్వాత టైం చూసుకొని పో. హైదరాబాద్ పోతావో లేదంటే బెంగళూరు పోతావో కర్ణాటక పోతావో ఎక్కడ పోతావో పో. రోజా చూడు చక్కగా చెన్నై వెళ్ళిపోయింది ఓడిపోగానే. ఇంక తుపాకీ దెబ్బ కూడా దొరకదు రోజా. చెన్నై వెళ్ళిపోయింది, ఇంక చెన్నై సెటిల్డ్, ఇంకా రాదు ఇక్కడికి. ఏమున్నా కానీ అక్కడి నుంచే చూసుకుంటుంది, చెన్నై నుంచే చూసుకుంటుంది. ఒకవేళ ఏదైనా మాట్లాడలేని పరిస్థితి వస్తే కనుక మాట్లాడితే చెన్నై నుంచి మాట్లాడుద్దేమో కానీ ఇక్కడికి వచ్చే సాహసం మాత్రం చేయదు. అప్పుడే అయిపోలేదు కొడాలని, అప్పుడే అయిపోయిందని చెప్పి ఈ ఫోన్లో ఒకటి అప్పుడే అయిపోయిందని చెప్పి అనుకో మాకు. ఆరంభం మాత్రమే. ఇంతకన్నా ఈ పెద్ద పెద్ద మాటలు మాట్లాడు, ఇంట్లో ఆడవాళ్ళని తీసుకొచ్చి మాట్లాడు, మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ తండ్రి గారిని ఉద్దేశించి మాట్లాడు, ఖర్జూర నాయుడు అని అదని ఇదని లవంగం అని. అబ్బాయి ప్రతిదీ కూడా గుర్తేన అబ్బాయి, ఎలా మర్చిపోతారో, సవాళ్ళు విసిరేసావు కదా, ఎవడొస్తాడో రండి అని చెప్పేసి అని ఇవాళ వచ్చారు.
ఎవడొస్తాడో రండి అని చెప్పేసి మనం తొల్ల కొట్టేసి మీసాలు తిప్పేసాం మనం ఆ రోజున. ఇవాళ మనం కొంప దగ్గరకు వస్తే కొంపలోంచి బయటికి రావట్లేదు. కొంపలోంచి బయటకు వస్తే శుభ్రంగా కోడిగుడ్లతో స్నానం చేపిద్దరు నీకు. కోడిగుడ్లు, చెప్పులు, రాళ్ళు వేయట్లే, రాయి బొక్క నేను కొట్టినట్టే కుక్కను కొట్టినా ఒకటే నా ఉద్దేశం అంతే. రాళ్ళు మాత్రం వేయరు నీ పైన. ఖచ్చితంగా చెప్పులతో కోడిగుడ్లతో సన్మానం చేసి పంపిద్దరు నేను ఇవాళ ఇంటికి. కాబట్టి ఎక్కడి నుంచి అయినా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. అయింది ఏదో అయింది, ఎన్నాళ్ళు అధికారం చూసుకుని ఎలాగ రెచ్చిపోయాం మనం. ఇప్పుడు పరిస్థితి చేదాటిపోయింది. అక్కడ ఉన్న లోకల్లో ఉన్న వైసీపీ కార్యకర్తలు కూడా నీ గుమ్మం దగ్గరకు వచ్చే పరిస్థితి లేదు. వచ్చాడా ఎవడైనా? అంత పెద్ద రచ్చ జరుగుతుంది, ఎవడైనా వచ్చాడా? రాడు. మనం మాట్లాడిన మాటలు అలాంటివి. కానీ నీది ఆరంభం మాత్రమే, నీతో నీతోటే మొదలెట్టారు. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యే వాళ్ళకి మ్యూజిక్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. మీ వంతు వరకు వచ్చే మీ వంతు వరకు వచ్చేటప్పటికి నీకు ఒంట్లో బాగాలేదు, అనారోగ్యంగా ఉందని చెప్పేసి హాస్పిటల్లో మాత్రం జాయిన్ అవ్వు మాకు. నేను లేనిపోయిన సలహాలు నీకు ఇస్తున్నానేమో, నాకు అలాగే అనిపిస్తుంది. అలాంటి ప్రయోగ అలాంటి ఆశలు గట్రా ఏం పెట్టుకో మాకు. ఒక నిమిషం ఉన్నట్టే అలాంటి ప్రయోగాలు మాత్రం ఏం పెట్టుకో మాకు. ఖచ్చితంగా నీకు, రోజాకి, అంబటి రాంబాబుకి, కొడాలి నాని, మన అనిల్ కుమార్ యాదవ్కి, ద్వారంపూడి చంద్రశేఖర్కి, పలాస సీదిరి అప్పలరాజుకి, ఇంకా కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళకి వాళ్ళందరికీ ట్రీట్మెంట్ అదిరిపోద్ది అన్నమాట. ముందు జగన్మోహన్ రెడ్డితో స్టార్ట్ అవుద్ది. స్టార్ట్ అవ్వడమే జగన్మోహన్ రెడ్డితో స్టార్ట్ అవుద్ది. మీ అందరికీ సుక్కలు చూపిస్తారన్నమాట ఆ రోజున. ఈ ఫోన్ తలకాయ నొప్పి అయిపోయినాయి అది. కాబట్టి ఏంటంటే జాగ్రత్త. చివరాఖరిగా నీకు చెప్పేది అదొకటే, కొద్దిగా జాగ్రత్తగా మసులుకుంటే మంచిది. నీ మేలు కూడా చెప్తున్నాం మేము, నీ మంచి గురించే చెప్తున్నాం, బాగా గుర్తుపెట్టుకో.